సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ప్రపంచం మొత్తం చెబుతోంది, అయినా పుతిన్ వినటం లేదు. ట్రంప్ అలస్కాకు పిలిపించుకొని మరీ రిక్వెస్ట్ చేశాడు, అయినా పుతిన్ వినట్లేదు. భారత ప్రధాని Modi Shanghai cooperative organisation meeting తర్వాత చైనాలో పుతిన్తో ప్రత్యేకంగా భేటీ అయిన సందర్భంలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగిపోవాలని కోరుకుంటున్నారని. అయినా పుతిన్ వినట్లేదు. పుతిన్ పట్టిన మొండి పట్టు ఉక్రెయిన్ని వణికిస్తోంది. ఇంకా చెప్పాలంటే ఉక్రెయిన్కి తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తోంది. ఎప్పుడైతే ఆ ఆపరేషన్ స్పైడర్ వెబ్ జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉక్రెయిన్పై వరుస దాడులు చేస్తూనే వస్తోంది రష్యా. తాజాగా మరొకసారి క్షిపణి దాడులకు పాల్పడింది. దాదాపు 500కు పైగా మానవరహిత విమానాలతో ఉక్రెయిన్ని అల్లాడించింది రష్యా. మామూలుగా కాదు, ఉక్రెయిన్లో బాంబుల మోత మోగింది, ఉక్రెయిన్ని వణికించేసింది ఈ దాడి. 24 క్షిపణులతో ఎడతెరిపి లేని దాడి చేసింది. ఉక్రెయిన్లో అసలు వణుకు పుట్టించే విధంగా రష్యా అసలు దాడుల విషయంలో వెనక్కి తగ్గడం లేదు. పుతిన్ ఉక్రెయిన్పై దాడిని సమర్థించుకుంటూనే వస్తున్నారు. ఉక్రెయిన్ నాటోలో కడవకుండా ఉండాలని, ఉక్రెయిన్ నాటోకి దూరం అవ్వాలని చాలా స్పష్టంగా బాహాటంగా అనేక వేదికలపైన చెబుతూ వస్తున్న పుతిన్ ఇవాళ మళ్ళీ మళ్ళీ ఉక్రెయిన్ పైన దాడులకు తెగబడ్డాడు. ఉక్రెయిన్ కూడా ఈ విషయంలో వెనక్కి తగ్గకపోవడం, అలస్కాలో డొనాల్డ్ ట్రంప్తో జరిగిన సమావేశంలో ఉక్రెయిన్పై చర్చలు జరిగాయి. ఉక్రెయిన్తో యుద్ధం ఆపాలని ట్రంప్ పుతిన్ని కోరారు. అయితే కొన్ని డిమాండ్లని పుతిన్ ట్రంప్ ముందుంచారు. ట్రంప్ ఆ డిమాండ్లని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కూడా చర్చించారు. అయినప్పటికీ కూడా సంధి కుదరకపోవడం, రెండు దేశాల మధ్య కొన్ని ఇగో ఇష్యూస్ కావచ్చు, సార్వభౌమాధికార సమస్యలు కావచ్చు, అట్లాగే సరిహద్దు సమస్యలు కావచ్చు, అవి పూర్తి స్థాయి పరిష్కారం కాకపోవడంతో ఉక్రెయిన్ అల్లాడుతోంది. ఉక్రెయిన్ పైన దాడులు కొనసాగుతున్నాయి. బుధవారం ఉక్రెయిన్ అంతటా వైమానిక దాడి సైరన్లు మోగాయి. రష్యా భారీ వైమానిక దాడిని ప్రారంభించింది. కైవ్ నుంచి పశ్చిమాన ఉన్న లివివ్, వోలిన్ ఇలా 24 ప్రాంతాలను టార్గెట్ చేసింది రష్యా. దీంతో ఉక్రెయిన్ వైమానిక దళం తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. 3 క్షిపణులు, 69 స్ట్రైక్ డ్రోన్లను 14 చోట్ల ఢీకొట్టి నేలకూర్చాయి. కూలిన శిథిలాలు 14 చోట్ల పడిపోయాయి. ఇక మాస్కో 502 మానవరహిత విమానాలు విమానాలు, 24 క్షిపణులను ప్రయోగించిందని ఉక్రెయిన్ అధికారులు చెబుతున్నారు. ఈ దాడుల్లో పౌరులకు కూడా గాయాలయ్యాయని, ప్రజా మౌలిక సదుపాయాలకు తీవ్ర నష్టం వాటిల్లిందని ఉక్రెయిన్ ప్రకటిస్తోంది. ఇదిలా ఉంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగాలని ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రయత్నిస్తున్నారు. ఇదే విషయంపై సౌదీ అరేబియా వేదికగా చర్చలు కూడా జరిగాయి, కానీ సత్ఫలితాన్ని ఇవ్వలేదు. దీంతో ట్రంపే స్వయంగా రంగంలోకి దిగి పుతిన్ జెలెన్స్కీతో చర్చలు జరిపారు. అయినా కూడా ఫలితాన్ని ఇవ్వలేదు. తాజాగా యథావిధిగా రష్యా దాడులు చేస్తూనే ఉంది. అలస్కా మీటింగ్ ఏమాత్రం ఉపయోగపడలేదని కూడా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతోంది. ఇదిలా ఉంటే చైనా పర్యటనలో ఉన్న పుతిన్తో, రష్యా అధ్యక్షుడు పుతిన్తో భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా కొన్ని రిక్వెస్టులు చేశారు. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి నెలకొనాలని, రష్యా ఉక్రెయిన్ మధ్య ఉన్న ఉద్రిక్తతలు తగ్గాలని ప్రతి మానవతావాది కోరుకుంటున్నాడంటూ నేరుగా భారత్ రష్యా ద్వైపాక్షిక చర్చల్లో కూడా చాలా స్పష్టంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. అయినప్పటికీ కూడా పుతిన్ తగ్గటం లేదు. ఉక్రెయిన్ పైన ఎటువంటి కక్ష లేదని బయటకు చెప్తూనే, ఉక్రెయిన్ ప్రజలపైన ఎటువంటి ద్వేషం లేదని చెబుతూనే ఉక్రెయిన్పై వరుస దాడులకు పాల్పడుతున్నారు పుతిన్. ఒక రకంగా పుతిన్ ప్రపంచ నాయకుడిగా ఎదుగుతున్న సందర్భంలో, ఇటు ప్రపంచ వ్యాప్తంగా పుతిన్కి ప్రాధాన్యత పెరుగుతున్న సమయంలో ఉక్రెయిన్పై ఇటువంటి దాడులు కొంత ఆందోళన కలిగిస్తున్నాయని చెప్తున్నారు మానవతావాదులు. ఒకసారి భారత ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు, పుతిన్ కళ్ళ ఎదుటగా కళ్ళ ముందే భారత ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు ఒక్కసారి విందాం.
एक्सलेंसी, यूक्रेन में चल रहे संघर्ष के विषय में हम लगातार चर्चा करते रहे हैं। हाल में किए गए शांति के सभी प्रयासों का हम स्वागत करते हैं। हम आशा करते हैं कि सभी पक्ष कंस्ट्रक्टिवली आगे बढ़ेंगे। संघर्ष को जल्द से जल्द खत्म करने और स्थायी शांति स्थापित करने का रास्ता खोजना होगा।
ట్రంప్ ఎప్పుడైతే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపాలనే ప్రయత్నంలో భాగంగా ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలన్నీ నిజంగా నిర్వీర్యమయ్యాయి, నీరుగారిపోయాయని చెప్పాలి. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలపైన ప్రపంచానికి విశ్వాసం తగ్గుతూ వస్తుంది. డొనాల్డ్ ట్రంప్ చేసే వ్యాఖ్యలు కావచ్చు, ఆయన విధిస్తున్న టారిఫ్లు కావచ్చు, ఉక్రెయిన్కి బాహాటంగా కాకుండా అంతర్గతంగా ఉక్రెయిన్కి సహాయం చేస్తూనే వస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. అంతేకాదు, నాటో దేశాలు, యూరప్ దేశాలు కూడా ఉక్రెయిన్కి మద్దతు ఇస్తూనే వస్తున్నాయి. ఆపరేషన్ స్పైడర్ వెబ్ వెనకాల కూడా నాటో లేకపోతే యూరప్ దేశాల మద్దతు ఉందనే విషయం కూడా వెలుగులోకి వచ్చింది. ఎప్పుడైతే ఉక్రెయిన్ ఆపరేషన్ స్పైడర్ వెబ్ని చేసిందో అప్పుడు యూరప్ దేశాలన్నీ ఉక్రెయిన్ని సమర్థించాయి తీవ్రంగా. రష్యా పొగరు అణచడం కోసమే ఈ దాడి చేశాడు జెలెన్స్కీ అని చెప్పేసి జెలెన్స్కీ పైన పొగడ్తల వర్షం కురిపించాయి. కానీ ఎప్పుడైతే ఆపరేషన్ స్పైడర్ వెబ్ జరిగిందో అప్పటి నుంచి ఎడతెరిపి లేకుండా ఉక్రెయిన్ పైన దాడులు జరుగుతున్నాయి. ఎడతెరిపి లేకుండా రష్యా ఉక్రెయిన్ని టార్గెట్ చేస్తూనే వస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే అలస్కాలో పుతిన్, డొనాల్డ్ ట్రంప్ చర్చిస్తున్న సందర్భంలో కూడా రష్యా ఉక్రెయిన్ పైన డ్రోన్ల దాడులు, క్షిపణి దాడులు చేసింది. ఏదో ఒక చోట ప్రతిరోజు నిత్యం దాడులతో అల్లాడుతోంది ఉక్రెయిన్. ఇటు జెలెన్స్కీ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఉక్రెయిన్ లేని చోట, ఉక్రెయిన్ చర్చల్లో పాల్గొనని చోట శాంతి చర్చలు జరగబోవని, జరగలేవని చెప్తూ వస్తారు. అంతేకాదు, ఉక్రెయిన్లో చాలా కీలకమైన మైనింగ్ ఏరియా ఉన్న ప్రాంతం ప్రస్తుతం రష్యా చేతుల్లో ఉంది. ఆ ప్రాంతాన్ని తమకే వదిలేయాలని రష్యా పట్టుబడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆ ల్యాండ్ను వదులుకోవడానికి ఉక్రెయిన్ ఏమాత్రం అంగీకారం తెలియజెప్పట్లేదని కూడా తెలుస్తోంది. అంతేకాదు, ట్రంప్ చర్చల్ని కూడా జెలెన్స్కీ తీవ్రంగా వ్యతిరేకించారు. ట్రంప్ స్వయంగా జెలెన్స్కీకి ఫోన్ చేసినప్పటికీ కూడా ఆయన అంగీకారానికి రానట్టుగా తెలుస్తోంది. మొత్తానికి రెండు దేశాల మధ్య చర్చలు జరుగుతున్నప్పటికీ, రెండు దేశాల మధ్య శాంతిని సంధిని కుదిర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ అవి ఒక కొలిక్కి రాకపోవడంతో రెండు దేశాల్లో పౌరులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారు. అక్కడ రక్తపాతం పారుతుందని చెప్పాలి. ఉక్రెయిన్ కూడా తిరిగి తిప్పి దాడులు చేస్తోంది. రష్యా ఎడతెరిపి లేని దాడులు చేస్తోంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతూ ఉక్రెయిన్ని చాలా చోట్ల టార్గెట్ చేస్తూ వస్తుంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఇరు దేశాలతో, ఇటు పుతిన్తో చైనాలో చాలా నేరుగా డైరెక్ట్గా మాట్లాడారు. అటు జెలెన్స్కీతో కూడా ఫోన్లో సంభాషించారు. అంతేకాదు, రెండు దేశాల మధ్య సంధి కుదరాలని భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా బలంగా కోరుకుంటున్నారు. రెండు దేశాలతో సమాంతర దూరాన్ని పాటిస్తూనే రెండు దేశాల మధ్య శాంతి నెలకొనాలని, రెండు దేశాలు ఉద్రిక్తతలకు వెళ్ళకూడదని భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆకాంక్షిస్తున్నారు. అయినప్పటికీ అక్కడ పరిస్థితులు చక్కదిద్దే పరిస్థితి చక్కబడటం లేదు. అక్కడ పరిస్థితులు ఇంకా విధ్వంసాలతో అట్లాగే ఉద్రిక్తంగానే కనిపిస్తున్నాయి. తాజాగా రష్యా చేసిన దాడులతో ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోయామని ప్రకటిస్తోంది. 502 మానవరహిత విమానాలు కావచ్చు, 24 క్షిపణులు కావచ్చు తమ ప్రాంతాన్ని సర్వనాశనం చేశాయని, పౌరులు కూడా తీవ్రంగా గాయపడ్డారని ఉక్రెయిన్ ప్రకటిస్తోంది. చూడాలి, ఉక్రెయిన్ రష్యా యుద్ధం మధ్య యుద్ధం ఆగటానికి ఇంకా ఎంతమంది నాయకులు పనిచేయాలి. భారత ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. ఇటు ట్రంప్ తన ప్రయత్నాలు చేస్తూనే వస్తున్నారు. నిజానికి ట్రంప్ పైన తగ్గుతున్న విశ్వాసం కూడా ఉక్రెయిన్కి రష్యా పైన నమ్మకాన్ని కలిగించట్లేదనే చర్చ కూడా ప్రపంచ వేదికల పైన జరుగుతుంది. ట్రంప్ మాట మార్చే విధానం కావచ్చు, ట్రంప్ రాత్రికి రాత్రే ప్లేట్ ఫిరాయించే విధానం కూడా ఇటు ఉక్రెయిన్ నమ్మట్లేదు, అటు రష్యా కూడా నమ్మట్లేదనే చర్చ కూడా జరుగుతుంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోవడంతో మోదీ మధ్యవర్తిత్వం వర్కౌట్ అవుతుందా? ఒకవేళ మోదీ మధ్యవర్తిత్వం చేస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగే అవకాశం ఉందా అనే చర్చ కూడా ఇప్పుడు ప్రపంచ వేదికలపై నడుస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? భారత ప్రధాని నరేంద్ర మోదీ మధ్యవర్తిత్వం వహిస్తే కానీ, భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇరు దేశాల అధ్యక్షులతో మాట్లాడితే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగుతుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman TV digital live, Suman TV live.